శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, శనివారం, విదియ సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం నాలుగు గంటల ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన సమర్పించండి. హరిచందనంతో అర్చన చేసి ఆ బొట్టుని ధరించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి సర్పదోష నివారణ చూర్ణము. మేషరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు వింటారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి కనబరుస్తారు. వృషభ రాశి. రాజకీయ రంగాల్లోని వారికి అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కీలక విషయాలపై చర్చలు సాగిస్తారు. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయమై జాగ్రత్తలు పాటించండి. పక్షులకు దానా వేయండి. మిథున రాశి. సోదరుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి కోసం కీలక సమాచారాన్ని సేకరిస్తారు. కొన్ని విషయాలలో కోర్టుని ఆశ్రయించవలసిన ఆలోచనలు ఏర్పడతాయి. కర్కాటక రాశి. మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త ఉపాధి అవకాశాల కోసం ఎంతగానో ప్రయత్నాలు చేస్తారు. సింహరాశి. ఆరోగ్య కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. వేరే ఊరు వెళ్ళి చదువుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కన్యారాశి. ఆర్థిక వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు.
తులారాశి. దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. క్రీడాకారులకు మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వృశ్చిక రాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కొత్త పరికరాల పట్ల ఆకర్షణ కనబరుస్తారు. కొత్త కోర్సులను నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తీరుతాయి. మీ అభిప్రాయాలతో పెద్దలు కూడా ఏకీభవిస్తారు. మకర రాశి. సోదరులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మీనరాశి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడతాయి.